యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
నమస్తే, welcome back to iDream Media. నేను ఝాన్సీ. సో మోకాళ్ళ నొప్పులు ఈ టాపిక్ గురించి అసలు అంతం లేదు, ఏమీ లేదు. ఎందుకంటే పెద్దవాళ్ళలో మోకాళ్ళ నొప్పులు చూసాము, ఇప్పుడు చిన్న చిన్న ఏజెస్లో కూడా ఈవెన్ 18-20 వాళ్ళల్లో కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఇవి ఎందుకు వస్తున్నాయి అనేది మళ్ళీ ఒక పెద్ద కాన్సెప్ట్. ఎర్లీ ఏజెస్లో వచ్చినప్పుడు కానీ పెద్దవాళ్ళకి వచ్చినప్పుడు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన ఆయుర్వేదంలో మోకాళ్ళ నొప్పులకు ఎలాంటి రెమెడీస్ ఉన్నాయి, ఎలాంటి చికిత్సలు ఉన్నాయో తెలుసుకుందాము. ప్రస్తుతం అంతా ఉన్నారు డాక్టర్ లక్ష్మి గారు ఉన్నారు బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.
ప్రతిదానికి కరోనాని ముడిపెట్టడం అని కాదు, కానీ అక్కడి నుంచి ఆఫ్టర్ కరోనా, బిఫోర్ కరోనా ఆ సిచ్యువేషన్సే హెల్త్ ఇష్యూస్లో చాలా రిలేట్ అవుతూ ఉన్నాయి.
అవును.
ఈ మోకాళ్ళ నొప్పి వచ్చినా, సడన్గా చనిపోయినా, లేకపోతే షుగర్స్ వస్తున్నా కానీ అప్పుడు తీసుకున్న సమ్ వ్యాక్సిన్ వల్లనో లేకపోతే ఇంకేదో మెడికేషన్ వల్లనో అంటున్నారు. నిజంగా అలాంటిది ఏమైనా జరుగుతుందా, లేకపోతే ఓన్లీ మన హ్యాబిట్స్ వల్లనే ఇట్లా కొని తెచ్చుకుంటున్నామా మోకాళ్ళ నొప్పుల్ని ఎర్లీ ఏజెస్లో?
యాక్చువల్లీ కరోనా అనేది ఏం చేస్తుంది మనకి, ఏమైంది కరోనా తర్వాత అనేది ఒకసారి చూసుకుందాం. కరోనా తర్వాత మనకి ఏంటంటే బ్లడ్ వెజల్స్ థిక్కనింగ్ అయిపోయింది. సో ఇంజెక్షన్స్ వల్ల కానీ, సో అథెరోస్క్లెరోసిస్ ఫామ్ అవడం, బ్లడ్ వెజల్స్ థిక్కన్ అవ్వడం, సో అక్కడి నుంచి ఇన్ఫ్లమేషన్స్ రావడం, ఇట్లాంటి కండిషన్స్ మనం చూసాం.
ఓకే.
అంటే బీపీ సమస్యలు రావడం, స్ట్రోక్ సమస్యలు, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం, ఇవి ఉన్నాయి.
అవును.
కానీ మోకాలు నొప్పులు అనేది ఏంటంటే మనకి బ్లడ్ సప్లై ఎక్కడైనా తగ్గిపోతుంది అనమాట. అథెరోస్క్లెరోసిస్ వచ్చిందంటే బ్లడ్ వెజల్స్ థిక్కన్ అయిపోయినాయి అంటే మనకి బ్లడ్ సప్లై తగ్గిపోతుంది. సో బ్లడ్ సప్లై తగ్గిపోయినప్పుడు ఎక్కడైనా సరే ఎడిమాస్ రావడం, ఇన్ఫ్లమేషన్స్ రావడం, డీజనరేషన్ రావడం, ఇట్లాంటివి కొన్ని కామన్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో అట్లా ఉండుండొచ్చు, కానీ దీనికి కరోనాకి డైరెక్ట్ రిలేషన్ అయితే లేదు.
రిలేటెడ్ అయితే లేదు. Okay.
So heart problems, BP రావడం అనేది మాత్రం it is interlink to corona. So lung infections కొంచెం అంతవరకు కరోనా అనుకోవచ్చు. సో ఇవి మాత్రం మోకాళ్ళ నొప్పులు మాత్రం దానికి లింక్ ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను.
ఓకే.
సో ఎర్లీ ఏజెస్లో మనకి మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి అంటే మోస్ట్లీ దానికి రుమాటిక్ ఫ్యాక్టర్ అనేది కారణం ఉందేమో అని చూసుకోవాల్సి ఉంటుంది. రుమాటాయిడ్ ఆర్థరైటిస్ అని చెప్పి ఒకటి ఉంటుందన్నమాట. సో ఆ డిసీజ్ ఏంటంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వలన వస్తూ ఉంటుంది అనమాట. అదొకటి జెనెటిక్ డిజార్డర్స్ వల్ల కూడా వస్తూ ఉంటాయి ఇవి. సో ఆ జీన్ ఉండే వాళ్ళకి ఆ బ్యాక్టీరియల్ ప్రోన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట. సో అట్లాగా రుమాటిక్ ఫీవర్ రావడం, దానివల్ల మళ్ళీ మోకాలు నొప్పులు వచ్చి రుమాటాయిడ్ ఆర్థరైటిస్ రావడం, ఇట్లాంటివి జరుగుతుంటాయి ఎర్లీ ఏజెస్లో. వీటి వలన మనకి మోకాలు నొప్పులు వస్తుంటాయి. అది ఏంటంటే వాపు బాగా కనపడుతుంది వాళ్ళకి, చిన్నపిల్లలకి. ఒక 20s 25 years వాళ్ళకి కాళ్ళు వాపు, రెడ్నెస్ కనపడడం, చెయ్యి మనం పెడితే కూడా ఫీవర్ మనకి వచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలాంటి వేడిగా అనిపిస్తుంది జాయింట్ దగ్గర కూడా.
వేడిగా అనిపిస్తుందా? ఓకే.
సో అట్లాంటివి ఉన్నప్పుడు అదే ఒకటి. ఇంకొకటి కాజ్ ఏంటంటే చిన్నపిల్లల్లోనే ఆర్థరైటిస్ రావడానికి కారణం ఏంటంటే gouty arthritis. So gouty arthritis ఏంటంటే ఎక్కువ ఆల్కహాల్, హై ప్రోటీన్ రిచ్ తీసుకోవడం, జనరల్‌గా ఆల్కహాల్ తీసుకున్నప్పుడు రెడ్ మీట్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. మీట్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు వాటర్ ఎక్కువ తీసుకోకపోవడం. ఈ రెడ్ మీట్స్ వల్ల ఏమైతుందంటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ వస్తాయి బాడీలోకి. ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ వచ్చినప్పుడు అవి జాయింట్స్‌లో డిపాజిట్ అయిపోతాయి. ఆ జాయింట్ డిపాజిట్ అయినప్పుడు అవి ఇన్‌ఫ్లమేషన్ వస్తది. అక్కడ వాపు తెప్పిస్తాయి అన్నమాట. అట్లా కూడా జాయింట్ ఆర్థరైటిస్ వస్తూ ఉంటాయి.
ఓకే.
దాన్ని గౌటీ ఆర్థరైటిస్ అంటారు. ఇవి రెండు కాకుండా వచ్చేది ఆస్టియో ఆర్థరైటిస్. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏజ్ పెరిగే కొద్దీ మనకి బోన్స్ మధ్యలో ఉన్న గుజ్జు తగ్గిపోవడము, ఈ బోన్స్ అరిగిపోవడము, ఇట్లాంటి వాటి వల్ల వచ్చేదానికి ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు.
ఓకే.
సో ఇలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఆర్థరైటిస్ ఉంటాయి. సో ఎవరికి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, దాన్ని బట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసేది అనేది ఉంటుందన్నమాట.
ఓకే.
సో జనరల్గా ఏంటి అంటే మెడిసిన్ లోపలికి మనం ఇంటర్నల్గా మెడిసిన్ వేసుకుంటుంటే జనరల్గా అందరికీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని చెప్పి చాలా వరకు ఎక్స్టర్నల్ థెరపీస్ మీద చాలా వరకు పోతూ ఉన్నారు. సో ఆయుర్వేదంలో అట్లాంటి ఎక్స్టర్నల్ థెరపీస్ ఏమన్నా ఉన్నాయా, ఇవాళ అవి చూసుకుందాం. సో మెడిసిన్ వేసుకోకుండా పై పైన మనం ఏది చేసుకుంటే, ఏదో మెడిసిన్ కానీ ఏదైనా ఫుడ్లో చేంజెస్ కానీ అట్లా ఏం ఎక్కువ చేసుకోకుండా మనకి పెయిన్స్ తగ్గించగలగమా, పైనుంచి ఎంతవరకు చేసుకోగలం అనేది మనం ఇవాళ చూద్దాము.
ఓకే.
జనరల్గా ఏంటి అంటే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ వాటికి ఏంటంటే సిక్తా స్వేదం అని చేస్తాం. అంటే ఇసుకతో
ఇసుకతో
స్వేదం చేస్తాం అన్నమాట. మనకి బయట కోరా క్లాత్ దొరుకుతుంది. Kora cloth or muslin cloth, ఇవి రెండు ఏంటి అంటే వేడిని తట్టుకునే శక్తి ఉంటుంది అనమాట.
ఓకే.
సో దీనికి మనము ఇసుక, మనము మంచి ఇసుకని జల్లిస్తే ఫైన్ ఇసుక వస్తుంది. దాన్ని పొట్టలి కట్టి, సో దానికి స్పెసిఫిక్ ఆయిల్స్ ఉంటాయి, లైక్ కొట్టం చుక్కాది చూర్ణం, కొట్టం చుక్కాది తైలం అని చెప్పి అట్లాంటివి ఉంటాయి అన్నమాట. సో దాన్ని మనము ఆ స్పెసిఫిక్ ఆయిల్ని మనం ఆ జాయింట్స్ దగ్గర రాసి ఈ ఇసుకతో మనం స్వేదం చేస్తాం అనమాట. అంటే దాన్ని వేడి చేస్తాం పెనం మీద, కొంచెం ఆయిల్ వేస్తాం, ఏరండ తైలం కానీ కొట్టం చుక్కాది తైలం కూడా దొరుకుతుంది.
ఓకే.
అలాంటి స్పెషల్ ఆయిల్స్ ఉంటాయి. ఆయిల్ వేసి వేడి చేసి ఈ ఏదైతే ఇసుకతో ముడికట్టి చేస్తామో దాన్ని పొట్టలి అంటాం. సో ఆ పొట్టలిని దాన్ని పెట్టి ఆ లోకల్ జాయింట్ దగ్గర మనం చేస్తూ ఉంటాం, మర్దనలాగా చేస్తూ ఉంటాం, ప్రెస్ చేసి పెడుతూ ఉంటాం.
మర్దనలాగా చేస్తాము.
సో అదేం చేస్తుంది అంటే లోపల ఉన్న ఇన్ఫ్లమేషన్ ని తీసేస్తుంది, వాపుని లాగేస్తుంది అనమాట.
ఓకే.
సో అలా చేస్తూ ఉంటాం. ఇది ఒక ప్రాసెస్. ఇంకొకటి, ఆ ఇసుక బదులు మనం పత్ర పుట్టలి స్వేదం అని చేస్తాం. పత్రము అంటే ఏంటి? లీవ్స్. సో దీనికి స్పెషల్ లీవ్స్ ఒకటి ఉంటాయి. మనకి బయట జిల్లేడాకులు దొరుకుతాయి కదా, జిల్లేడాకులు, ఆముదమాకులు.
డ్రైవా?
డ్రైవి తీసుకోవచ్చు, వెట్వి కూడా తీసుకోవచ్చు.
ఓకే.
సో మనం పొట్టలి తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు ప్రతిసారి మనం వెట్వి దొరకకపోవచ్చు కదా, మనం ముందే తీసుకొచ్చి ఆరబెట్టి పెట్టేసుకొని దాన్ని డ్రైవి కూడా తీసుకోవచ్చు.
ఓకే.
సో మునగాకు, వావిలాకు, అర్క ఫస్ట్, అదే మీన్స్ జిల్లేడాకు, జిల్లేడాకు, ఆముదమాకు, మునగాకు, వావిలాకు, దత్తూరాకు, అంటే ఉమ్మెత్తాకు, ఉమ్మెత్త పూలు, ఇవన్నీ బయట రోడ్ మీద దొరికేస్తాయి మంచిగా, అన్నీ ఈజీగా దొరికే ఆకులు ఇవన్నీ.
ఓకే.
ఇవన్నిటిని మనము ఎండబెట్టేసేసి పొట్టలు తయారు చేసుకోవచ్చు. పొట్టలి అంటే సేమ్ ఇదే, ఈ మస్లిన్ క్లాత్లో ఇవన్నీ వేసేసేసి ముడి కట్టేసేసి దానికి దారం చుట్టేస్తే పొట్టలే అవుతుంది.
బుడక. ఓకే.
మనం జనరల్గా వెట్టివి తీసుకున్నాం అనుకో, దాన్ని నైట్ నానబెట్టాల్సిన అవసరం రాదు. దాన్ని డైరెక్ట్గా మనం ఏంటంటే పెనం మీద ఆయిల్ వేసేసుకొని దాంతో మనం పొట్టలి చేసేసుకొని చేసుకోవచ్చు. But when it comes to dry leaves, అప్పుడు ఏం చేయాలంటే రాత్రే, ముందు రోజు రాత్రే మనం ఆయిల్ని తీసుకొని అందులో వేసి పెట్టేసేయాలి. అంటే పొట్టలి చేసేసేయాలి. ఒక గిన్నెలో నూనె పెట్టుకోవాలి. ఏదైతే నూనె మనం అడ్వైజ్ చేస్తున్నాం, లైక్ ధన్వంతరి తైలం, కొట్టం చుక్కాది తైలం, సో ఇట్లాంటివి చాలా ఉంటాయి, సహచరాది తైలము, ఇట్లా పెయిన్ ఆయిల్స్ అనేవి చాలా ఉంటాయి. సో తనకి ఏదైతే స్పెసిఫిక్గా చెప్పున్నామో, అంటే డిసీజ్ని బట్టి ఒక స్పెసిఫిక్ ఆయిల్ ఉంటుంది.
ఓకే.
ఆ ఆయిల్లో ఈ పత్రాలు ఏదైతే చేస్తున్నామో దాన్ని ఆ రోజు నైట్ నానబెట్టేసేయాలి. డబ్బాలో, డబ్బా గిన్నెలో ఆయిల్ పోసేసి ఈ పత్రాలన్నింటినీ ఉన్న పొట్టల్ని తీసుకొచ్చి అందులో పెట్టేస్తాం. సో ఆ నైట్ అంతా దాన్ని ఆయిల్లో నానుతుంది. సో ఇవి మ్యూచువల్ ట్రాన్స్ఫర్ అవుతాయి. సో యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ అనేవి అవి నెక్స్ట్ రోజు మార్నింగ్ ఆ ఆయిల్తో మర్దన చేసుకొని ఈ పొట్టలిని తీసుకొని పెడితే మీకు దాని ఎఫెక్ట్ చాలా బాగా తెలుస్తుంది అనమాట.
ఓకే.
ఇది పత్ర పొట్టలి స్వేదం. సో ఇది కాకుండా మళ్ళీ పొడికిజీ అని అంటాం, అంటే పౌడర్తో చేసే స్వేదాలు అనమాట. సో స్పెసిఫిక్ పౌడర్స్ బయట మనకు దొరుకుతాయి అనమాట. ఈ కొట్టం చుక్కది చూర్ణం కూడా దొరుకుతుంది. కొట్టం అంటే కుష్ట అనేది ఒక ప్లాంట్ అనమాట. సో అది చుక్క అంటే ఏంటంటే మనకి మునగాకు.
ఓకే.
సో వీటికి మళ్ళీ వేరే వేరే డ్రగ్స్ ఉంటాయన్నమాట. ఆ డ్రగ్స్, ఆ వావిలాకులు పౌడరు, ఇవన్నీ పౌడర్ ఫామ్లో చేసి ఇస్తారు. అది పొడికిజీ. సో దాన్ని తీసుకొని మనకి జాయింట్స్ ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో వాటికి చేసేది పొడికిజీ అనమాట. సో దాన్ని పెట్టి చేసుకుంటుంటే వాళ్ళకి తగ్గుతూ ఉంటుంది అనమాట. సో ఇట్లాంటి రకరకాలు ఉంటాయి. ఇవన్నీ కేరళకి వెళ్ళి మనం చేయించుకోవాలంటే కష్టం అవుతుంది అనుకున్నప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బయట మనకు దొరుకుతాయి. సో ఆకులు పత్రపుట్టలు మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. సో దాన్ని మనం ట్రై చేసుకొని కేరళ వైద్యాన్ని మనం ఇంట్లోనే చేసుకోవడానికి అవుతుంది.
చేసుకోవచ్చు. ఓకే.
సో మీకు మంచిగా రిలీఫ్ కూడా వస్తుంది, పెయిన్ ఇన్స్టెంట్గా తగ్గుతుంది, ఇంటర్నల్గా తీసుకోకుండా మీకు మజిల్ రిలాక్స్ అవుతుంది.
ఓకే.
కొంతమందికి ఏంటంటే జాయింట్ బిగుసుకుపోయి మూమెంట్ కూడా రాదు.
అవును. అవును.
సో అట్లాంటి వాళ్ళకి సహచరాది తైలం, సహచరం అంటే మూవ్ చేయడానికి పనికొచ్చేలాగా. సో ఆయుర్వేదం మోస్ట్లీ వర్డ్స్ ఏంటి అంటే వాటికి మనకి ఈజీగా గుర్తుపెట్టుకునేలాగే మనకి చెప్తారు.
ఓకే. డిసీజ్‌తో పాటుగానే మనకి దానికి ఏంటి క్యూర్ చేసుకునేది గుర్తుపెట్టుకోలేక.
సహచరం అంటే మనం దాంతో పాటు నడవగలిగే కెపాసిటీ వచ్చేలాగా.
ఓకే.
సో సహచరాది తైలం అనేది దొరుకుతుంది. సో దాన్ని మనం యూజ్ చేసుకుంటే స్టిఫ్నెస్ వచ్చేసి మూమెంట్ కూడా రాలేని వాళ్ళకి ఈ ఆయిల్ని కాంబినేషన్ చేస్తాం మనం. ఈ కొట్టం చుక్కాది దాంట్లో సహచరం గురించి కలిపేసేసి దాన్ని మళ్ళీ పెట్టి అప్లై చేసి దాన్ని మళ్ళీ పత్రపుట్టలి స్వేదం చేస్తూ ఉంటే మూమెంట్స్ అనేవి సరిగా మంచిగా అయ్యేలాగా వస్తుంది అనమాట.
వస్తుంది.
ఈ స్టిఫ్నెస్ తగ్గినప్పుడు కొంతమంది బాగా సన్నగా అయిపోతారు.
ఓకే.
ఎమాసియేషన్ వల్ల కూడా కాళ్ళ నొప్పులు వచ్చేస్తుంటాయి. సన్నగా ఉంటారు, ఉట్టిగా జాయింట్ అన్ని బ్రిటిల్ అయిపోతూ ఉంటాయి.
ఓకే.
వాళ్ళకి క్షీరవల తైలం కూడా దొరుకుతుంది.
సో పేషెంట్ని బట్టి మనం ఆయిల్ మారుతుంది. అండ్ మనం వేసే పత్రపొట్టలియా లేకపోతే ఇది పొడి కీజీనా ఏది అనేది చూసి దాన్ని బట్టి మనం కేరళ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ మనం చేస్తూ ఉంటాం మనం హాస్పిటల్స్లో.
తీసుకోవచ్చు. ఓకే.
సో వాళ్ళకి ఏంటంటే ఒకసారి అడ్వైస్ చేసుకుని మేము వచ్చి చేసుకోలేము అనుకున్నప్పుడు ఒకసారి డాక్టర్ అడ్వైస్ తీసుకొని ఏ ఆయిల్స్ అనేది మనం సెట్ చేసుకుంటే ఇంట్లోనే హ్యాపీగా మీరు కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, మీకు మీరు చేసుకోవచ్చు.
ఓకే. ఇది ఓన్లీ ఈ కీళ్ళ నొప్పులు కాకుండా ఇట్లా బ్యాక్ పెయిన్స్ కి కూడా యూజ్ చేస్తారు కదా మ్యామ్?
బ్యాక్ పెయిన్స్కి వస్తుంది, నెక్ వచ్చి పొట్టలు ఇలా అన్ని దగ్గరలో యూజ్ చేయొచ్చు.
ఈ పొట్టలి.
కొన్ని నెక్ పెయిన్స్ వస్తుంటాయి, నెక్ పెయిన్స్ వచ్చి హ్యాండ్ మూవ్మెంట్ చేయలేకపోతూ ఉంటారు, అట్లాంటి వాళ్ళకి కూడా వస్తుంది. అట్లాంటి వాళ్ళకి కూడా సేమ్ ఇట్లానే ఆయిల్స్ ఉంటాయి కదా, మూమెంట్స్ లేనప్పుడు సహచర తైలము, వాపులు ఉన్నప్పుడు కొట్టం చుక్కాది తైలము, సో ఇలాంటి వాటిని యూజ్ చేసి ఇవేవైతే పత్ర పుట్టలి కానీ ఈ పొడి కిజీలు కానీ ఇవన్నీ కూడా యూజ్ చేసుకొని దాన్ని బట్టి మనం ఇక్కడ పెట్టుకోవచ్చు.
ఓకే. ఓకే.
నెక్ దగ్గర పెట్టుకోవచ్చు, హ్యాండ్ దగ్గర ఫ్రోజన్ షోల్డర్స్ అంటారు కదా, హ్యాండ్ దగ్గర పెట్టుకోవచ్చు, జాయింట్ పెయిన్స్ ఉన్న దగ్గర ఎక్కడ నీ జాయింట్ పెయిన్స్ ఉన్న దగ్గర పెట్టుకోవచ్చు, ఈ యాంకిల్ జాయింట్స్, గౌటీ ఆర్థరైటిస్ అంటే ఈ ఫింగర్స్ దగ్గర కూడా వాపులు వచ్చేస్తూ ఉంటాయి, ఈ పాదాల్లో వాపులు వచ్చేస్తూ ఉంటాయి, అక్కడ పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇవి కాకుండా కూడా మనకి ఇంకా చాలా పొట్టలు ఉన్నాయండి. ఈ నవర కేజీ అని చెప్పి స్కిన్ గ్లోయింగ్ చేసే పొట్టలు ఉంటాయి, ఇంకా చాలా రకాల పొట్టలు ఉంటాయి. అవి ప్రస్తుతానికి మనము వీటి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆస్టియో ఆర్థరైటిస్కి, ఆర్థరైటిక్ ఎనీ కైండ్ ఆఫ్ పెయిన్స్కి ఈ కైండ్స్ ఆఫ్ పొట్టలీలు చేసుకోవచ్చు మనం.
ఓకే.
ఫర్దర్ ఎపిసోడ్స్లో ఇంకా చాలా పొట్టలు ఉన్నాయి, ఇలా ఇంకా చాలా టైప్ ఆఫ్ కేరళ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఫర్దర్ ఎపిసోడ్స్లో మనం తెలుసుకుందాం.
తెలుసుకుందామని చెప్పేస్తా. ఓకే. సో మోకాళ్ళ నొప్పులకి మాత్రమే కాదు, ఫర్దర్గా మనకి ఎలాంటి బాడీ పెయిన్స్ ఉన్నా కానీ బ్యూటీ రిలేటెడ్ కూడా ఉంటాయి, అవన్నీ కూడా తెలుసుకుందాము. మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
నరాల బలహీనత, నరాల తిమ్మిరి పేరులోనే ఉంది. నరాలలో బలహీనత అంటే ఎందుకు వస్తుంది? Because proper nutritious food లేకపోతే ఆటోమేటిక్గా బాడీకి బలహీనత వస్తుంది, నరాలకు కూడా స్ట్రెంత్ ఉండదు, నరాల్లో కూడా బలహీనత వస్తుంది. సో చాలామంది నరాల బలహీనత ఎందుకు వస్తుంది, అసలు నరాల బలహీనత వల్ల వచ్చే కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ ఏంటని చాలామంది అడుగుతుంటారు. అవి మనం దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. సో నరాలలో అంటే మనకి B12 లేకపోయినా, డి విటమిన్ లేకపోయినా, ఐరన్ లేకపోయినా, కాల్షియం లేకపోయినా దానికి స్ట్రెంత్ ఉండదు. మనిషికి ఆహారం లేకపోతే వీక్ అయిపోయి ఒక మూల పడిపోతాం, అవునా కదా? అలాగే నరాలలో కూడా మన బాడీలో వెయిన్స్ కానీ, నర్వ్స్ కానీ, ఆర్టరీస్ కానీ దానికి స్ట్రెంథనింగ్ ఫుడ్ లేకపోతే ఆటోమేటిక్గా వీక్నెస్ వచ్చేసి దానివల్ల back pain, knee pains, sciatica pains and specially lumbar spondylitis, cervical spondylitis. ఒకటి కాదు, ఒక పెయిన్ రావడానికి మెయిన్ కారణం మన బాడీలో నరాలలో స్ట్రెంగ్త్ లేకపోవడం వల్ల. కొంతమంది హెడ్ఏక్తో, కొంతమంది మైగ్రెయిన్తో, రకరకాల నొప్పులు. అసలు నొప్పులు రావడానికి మెయిన్ కారణమే స్ట్రెంథనింగ్ ఫుడ్ మన బాడీలో లేకపోవడం వల్ల నర్వ్స్లో వీక్నెస్ వచ్చేసి దానివల్ల సో అది మనం ఇవన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో అసలు ఎందుకు వస్తాయి నొప్పులు? మన బాడీలో ఐరన్ తగ్గిపోయినా వస్తాయి, కాల్షియం తగ్గిపోయినా వస్తాయి, B12 తగ్గిపోయినా వస్తాయి, డి విటమిన్ తగ్గిపోయినా వస్తాయి. సో ఖచ్చితంగా మనం తినే ఫుడ్లో ఈ 4 ఉండేటట్టు 100% చూసుకోవాలి. 4 ఎందులో ఉంటాయని మనం మాట్లాడుకుంటే ఎందులో లేవండి, మనం తినే ప్రతి ఫుడ్లో ఉంటాయి. కానీ మనం టైం దాటిన తర్వాత తిన్నాము అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో స్ట్రెంథనింగ్ అన్నీ తింటున్నాం, కానీ మీరు తినే టైం కాకుండా వేరే టైంలో తింటే ఆటోమేటిక్గా దాంట్లో ఉన్న న్యూట్రిషన్ మన బాడీలో అబ్జార్ప్షన్ కెపాసిటీ కోల్పోవడం వల్ల టైంకి తినకపోతే గ్యాస్ ఫామ్ అయిపోతుంది. సో గ్యాస్ ఫామ్ అయిపోవడం వల్ల ఎంత హెల్దీ ఫుడ్, న్యూట్రిషియస్ ఫుడ్ తిన్నా కూడా వేస్ట్ అయిపోతుంది బాడీ. కాబట్టి మనం ఇప్పుడు అనుకున్నట్టు చెప్పాను కదా, ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా నరాలలో బలహీనత వచ్చి దానివల్ల కూడా పెయిన్స్ వస్తాయి. ఐరన్లో మనం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ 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 ఉంటుంది పాలకూరలు ఎంత ఐరన్ ఉంటుందండి. అండ్ స్పెషల్లీ తోటకూరలో, పాలకూర, తోటకూర, మునగాకు ఇది రెగ్యులర్గా తినే వాళ్ళలో బ్యాక్ పెయిన్, నీ పెయిన్స్ అస్సలు ఉండవు, 100% చెప్తున్నాను. వాళ్ళు వాటితో పాటు నట్స్ కూడా బాగా తింటూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ఆకుకూరలు బాగా తినే వాళ్ళలో కంటి సమస్యలు ఉండవు ఒకటి, అండ్ మోకాళ్ళ నొప్పులు ఉండవు, అండ్ స్పెషల్లీ బాడీలో నరాల బలహీనత అనేది ఉండదు. అది కూడా స్పెషల్లీ మనం మాట్లాడుకుంటే పాలకూర ఒకటి, తోటకూర ఒకటి, మునగాకు ఒకటి అద్భుతంగా బచ్చల కూర కూడా, పాలకూరలు అల్టిమేట్ అండి. సో స్పెషల్లీ మనం ఎక్కువగా మాట్లాడుకుంటే ఈ మూడు ఆకుకూరలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఆకుకూరలు మనం డైలీ ఎలా తీసుకోవాలి, ఎలా వండుకోవాలి అలా కూడా కొంతమంది అడుగుతారు. ఆకుకూరని ఎలా తీసుకుంటాం, ఒకసారి కొద్ది వాటర్ వేసి మిక్సీ పట్టేసేయండి తోటకూరని, పిప్పంతా పిండేసి ఆ జ్యూస్ని మనం ఇడ్లీ బ్యాటర్స్లో, దోశ బ్యాటర్స్లో కలుపుకొని అలా తీసుకోండి. అండ్ కొద్దిగా లేదంటే లైట్ ఫ్రైగా కొద్దిగా ఘీ వేసి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా మగ్గాక తోటకూర కానీ, మునగాకు కానీ, బచ్చల కూర కానీ, సో మనకి ఇవన్నీ బెస్ట్ థింగ్ పాలకూర కానీ వేసేసి కొద్దిగా స్టవ్ మీద పెట్టాక 30 సెకండ్స్ అయిన తర్వాత నీళ్ళన్నీ ఇదవుతాయి. అప్పుడు మనం ఫ్రై అయ్యాక కొద్దిగా పల్లీ పౌడర్ కానీ, నువ్వుల పౌడర్ కానీ, and specially walnuts powder, flax seeds powder, ఈ 4 రకాల పౌడర్ ఒక్కొక్క బాటిల్లో పెట్టేసుకొని రోజుకు ఒక ఆకుకూరలు వేసేసుకోండి. ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా. ఆ రోజు మనం ఆకుకూర తినకపోతే ఏదో సంథింగ్ మిస్ అయినట్టు అనిపిస్తుంది. వండే విధానం కూడా లైట్గా మార్చుకోవాలండి. అలా ప్రిపేర్ చేసిన ఆకుకూరను రెగ్యులర్గా తీసుకోండి, డెఫినెట్గా మీకు ఐరన్ డెఫిషియన్సీ ఉండదు. దాంతోపాటు దానిమ్మకాయలు తినడము, అంజీరు తినడము, బ్లూబెర్రీస్ తినడము, వీటి వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఐరన్ కరెక్ట్గా ఉంటుంది. ఐరన్ తగ్గడం వల్ల నరాల బలహీనత ఎలా వస్తుందో, ఆడవాళ్ళల్లో పీరియడ్ ఇర్రెగ్యులర్గా ఉండడం, ఫైబ్రాయిడ్స్ ఫామ్ అవడం, రకరకాల సమస్యలు. కాబట్టి ఐరన్ చాలా చాలా ఇంపార్టెంట్ మన బాడీలో. B12 deficiency and definitely B12 deficiency. ఇప్పుడు ఎవరైనా సరే బ్యాక్ పెయిన్ వచ్చిందని హాస్పిటల్కి వెళ్తే ఖచ్చితంగా B12 injection వేసేస్తున్నారు, ఎందుకంటే డెఫిషియన్సీ డెఫినెట్గా ఉంటుంది. B12 ఎందులో దొరుకుతుంది? అమ్రాన్ సీడ్స్, తోటకూర విత్తనాలు అండి, అద్భుతం తోటకూర విత్తనాలు. తోటకూర విత్తనాలు మనకు మంచిగా దొరుకుతాయి. దాన్ని పౌడర్ చేసేసుకొని దాన్ని చపాతీ చేసుకోవచ్చు, ఇడ్లీ బ్యాటర్లో, రాగి సంగట్ల, రాగి పిండి కొద్దిగా, అమరాంత్ సీడ్స్ పౌడర్ కొద్దిగా, మంచిగా రాగి సంగటిలాగా చేసుకుని ఒక ముద్ద మధ్యాహ్నం లంచ్లో తినండి, ఎంత హెల్తీగా ఉంటుంది తెలుసా.
నట్స్ పూల్ మకానాలో B12 ఉంటుంది. ఎంతలో లేదండి అసలు. చాలా మనం వెతికితే ఆకుకూరలు కూడా మునక్కాడలో B12 ఉంటుంది. మునక్కాడ అద్భుతం ఇంకా అసలు. అలాగా కొన్ని అలాగా ఇంకా డి విటమిన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా మనకి మోకాళ్ళ నొప్పులు, బలహీనత వస్తుంది. సో డి విటమిన్ రిచ్ ఎందుకు ఉంటుంది? మష్రూమ్స్ అని చెప్తారు కానీ డైలీ ఆడ తింటాం మేడం. నేను ఒకటి అంటాను, మష్రూమ్స్ తెప్పించుకొని పసుపు వాటర్లో కడిగేసి ఎండ ఉన్నప్పుడు ఎండబెట్టేసేయండి, దాన్ని పౌడర్ చేసేసుకోండి. ప్రతిరోజు పౌడర్ని ఆవు పాలల్లో కానీ కూరల్లో కానీ జల్లుకొని తీసుకోండి. కొంతమంది ఆవు పాలు తీసుకుంటే ఎలర్జీ వస్తుంది. సో మష్రూమ్స్ పౌడర్ని కూరలో జల్లేసుకోండి, అందరిలో కాదు కొంతమందిలో. సో మష్రూమ్స్ పౌడర్ లాగా జల్లేసుకోండి, డైలీ 2 స్పూన్లు కూరలో జల్లేసుకొని తీసుకోండి. చాలా ఇప్పుడు మనము అన్నం తింటున్నప్పుడు కొద్దిగా వెల్లుల్లి పౌడర్ అని, లేదంటే కరివేపాకు పౌడర్ అని, ఈ పౌడర్స్ అని కలుపు, దానికి బదులు mushrooms powder, flax seeds powder, walnuts powder రైస్లో ఫస్ట్ ముద్దలో కలుపుకొని తినండి, చాలా మంచిది. మునగాకు పౌడరు అసలు కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. డి విటమిన్ కూడా రిచ్ ఉంటుంది ఇందులో. నాలుగే నాలుగు రకాల పౌడర్స్, మునగాకు పౌడర్ ఒకటి కలిపి ఒకరోజు, ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ ఒక రోజు, వాల్నట్స్ పౌడర్ ఒక రోజు, మష్రూమ్స్ పౌడర్, ఈ 4 పౌడర్స్ని కలుపుకొని రైస్లో కానీ కూరల్లో కానీ ఇడ్లీస్లో కానీ అలా తీసుకోండి, చాలా మంచిది. ఇంకా నేను ఏమని చెప్పాను మీకు, కాల్షియం డెఫిషియన్సీ. కాల్షియం ఆవు పాలల్లో ఉంటుంది, ఆల్మండ్స్లో కూడా ఉంటుంది. ఆల్మండ్స్ కూడా 4 లేదా 5 ఆల్మండ్స్ పొద్దున్న నానబెట్టేయండి. ఒక 2 అవర్స్ తర్వాత దాన్ని స్కిన్ తీసేసి దాన్ని ఒక గ్లాస్ వాటర్ వేసి మిక్సీ పట్టేసేయండి. ఆ మిక్సీ పట్టిన ఆల్మండ్ మిల్క్ని రెగ్యులర్గా తీసుకోండి. డెఫినెట్గా అండి, మనం చేస్తున్నప్పుడు ప్రయత్నం ఫుడ్ పరంగా పర్ఫెక్ట్గా ఉంటే మీరు ఏ మెడిసిన్స్ తీసుకున్నా కూడా టెంపరీ. ఫుడ్ పర్ఫెక్ట్గా ఉంటే అసలు ఆటోమేటిక్గా మెడిసిన్స్ అవసరం లేదు. అది ఏదైనా సరే, అది మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ కానివ్వండి, ఏదైనా సరే. ఈ మనం చెప్పినట్టు ఈ 4 డెఫిషియన్సీల వల్ల వచ్చే నరాల బలహీనత కానీ, నరాల తిమ్మిర్లు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, బ్యాక్ పెయిన్ కానీ ప్రతి ఒక్కరికి ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా సరే ఒక 4-5 మంది కూర్చున్నప్పుడు మీకు ఏం పెయిన్స్ ఉన్నాయంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక పెయిన్ ఉంటుంది. ఎందుకు వస్తుంది ఆ pain? Because of deficiency. A deficiency అంటే ఇవే డెఫిషియన్సీస్. వీటిని మనం ఆహార రూపంలో తీసుకుంటున్నారనుకోండి, డెఫినెట్గా ఏ సమస్య ఉండదు మనకి. దాంతోపాటు 1 అవర్ యోగా చేయాలి, and throughout the day water కూడా బాగా తాగాలి. నరాల బలహీనత మెయిన్ రీజన్ రావడానికి కారణం ఒకటి నీళ్ళు సరిగా తాకపోవడం వల్ల, 2 నిద్ర సరిగా లేకపోవడం వల్ల, 3 డెఫిషియన్సీస్ వల్ల, 4 వర్కౌట్ చేయకపోవడం వల్ల. ఈ 4ని ఫుల్ఫిల్ చేసుకోండి, డెఫినెట్గా నరాల బలహీనత వల్ల వచ్చే ఎన్నో రకాల కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ మనకి రావు. సో కాబట్టి వెరీ సింపుల్, మా దగ్గరకు వచ్చిన వెంటనే ఫస్ట్ ఫుడ్ పరంగా 4 టెస్టులు అవి కూడా వాళ్ళే చేయించుకొని రమ్మంటాం. మనం కూడా చేసుకోవచ్చు స్వతహాగా 4 B12, D vitamin, iron, calcium test చేయించుకొని ఏవేవి తక్కువ ఉన్నాయి ఏవేవి ఎక్కువ ఉన్నాయి త్రూ ఫుడ్ ద్వారా తీసుకుంటూ రెగ్యులర్ యోగా చేసుకుంటూ ప్రాపర్ వాటర్ తాగి తొందరగా పడుకుంటే సమస్యలే ఉండవు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.